నరసరావుపేట ఎంపీ టికెట్ను బీసీ అభ్యర్థికి కేటాయించడం సీఎం జగన్ తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయమని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. నరసరావుపేటలో మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని 7 నియోజకవర్గాలలో ఓసీ అభ్యర్థులు మాత్రమే ఉన్నారని, అందుకే ఎంపీ స్థానానికి బీసీ అభ్యర్థిని తీసుకువచ్చారని సోమవారం తెలిపారు. బీసీలకు సీటు కేటాయిస్తే ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీని వీడి వెళ్లిపోతారా అని ప్రశ్నించారు.
సంతరించుకున్నటువంటి నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం లాస్ట్ టైం ఇక్కడ జరిగిన ఎన్నికల్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే 7 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలవటం కూడా చాలా వేల మెజార్టీలతో, ఒక్కొక్క నియోజకవర్గం 10,000, 20,000, 30,000, 40,000 ఈ స్థాయిలో గెలిచినటువంటి నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చాలా గొప్ప నిర్ణయంగా మేము భావిస్తున్నాం. డాక్టర్ అనిల్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి ఒక సైనికుడు, రెండుసార్లు నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి, గెలిచినటువంటి వ్యక్తి, రెండుసార్లు రిప్రజెంట్ చేశారు. యువకుడు. అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేయటం అనేది అందరికీ చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి అంశం. ఒక మాట చెప్పాలి అంటే బీసీలకు అత్యంత ప్రాముఖ్యతనివ్వాలనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అని చెప్పడానికి ప్రతిష్టాత్మకరమైనటువంటి ఈ నియోజకవర్గాన్ని ఒక బీసీకి ఇవ్వటం అనేది హర్షించదగినటువంటి అంశం. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి నేను మనవి చేసేది ఏమిటంటే, ఒక బీసీకి ఇచ్చినప్పుడు ఇది బ్రహ్మాండమైన నిర్ణయం అని మనం అనుకోవటమే కాకుండా ఎన్నికల్లో రిజల్ట్ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అద్భుతమైన నిర్ణయం అని మెజారిటీ ద్వారా నిరూపించవలసినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లకి, కార్యకర్తలకి ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి అత్యధిక మెజార్టీతో అనిల్ కుమార్ని గెలిపించవలసినటువంటి బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఉన్నది. కాబట్టి వారందరూ గట్టిగా పనిచేసి పార్లమెంట్లో చాలా మెజారిటీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉన్నది. 7 నియోజకవర్గాల్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. మంచి కాంబినేషన్. మీరు గమనించినట్లయితే 7 నియోజకవర్గాల్లో ఎన్ని ఓపెన్, ఇక్కడ రిజర్వేషన్ లేదు 7 నియోజకవర్గాల్లో. అందువల్ల 7 నియోజకవర్గాల్లోనూ ఓసీలే ఉన్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీని పార్లమెంటుకు పెట్టాలని తీసుకోవడానికి గల నిర్ణయం ఇది అయి ఉంటుందని మేమందరం భావిస్తున్నాం. ఒక్క బీసీ కూడా లేరు, ఒక్క ఎస్సీ కూడా లేరు. ఈ మొత్తం 7 పార్లమెంట్లలో ఒక బీసీని మనం ఇక్కడ పెడితే సోషల్గా బాగుంటుంది, బీసీలకు ప్రాముఖ్యత ఇచ్చినట్టు ఉంటుందని భావించి చాలా తీవ్రంగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దీనివల్ల కొంతమంది బాధపడితే బాధపడవచ్చు, అది వేరే విషయం. కానీ నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయాన్ని పార్టీ శ్రేణులే కాదు, ఇతర పార్టీల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, ఎస్టీలు వీళ్ళందరితో కూడినటువంటి పార్టీ. వారందరి అభివృద్ధి కోసం, సోషల్గా వారిని ముందుకు తీసుకురావడం కోసం, వారిని సమాజంలో గుర్తింపు తీసుకురావడం కోసం, రాజ్యాంగ పదవుల్లో వారిని పెట్టడం కోసం తాపత్రయపడుతున్నటువంటి ప్రభుత్వం ఇది అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాం. ఎప్పుడైతే మేము ఈ నిర్ణయం తీసుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రత్యర్థి పార్టీలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. వాళ్ళు ఎవరిని పెట్టాలో ఇంతవరకు నిర్ణయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎవరొకరిని పెడతారు, అది వేరే అంశం. కానీ we are leading. ఈ రాష్ట్రంలో మొదటి నిర్ణయాలు తీసుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి గారు. మా నిర్ణయాల తర్వాత వాళ్ళు వెనక్కి రావాలి, వాళ్ళు మమ్మల్ని ఫాలో అవ్వాల్సినటువంటి పని, లేకపోతే ప్రజాదరణ పోతుందేమని భయం పడుతున్నారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారే ఒక అడుగు ముందులో ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. మీ అందరూ చూస్తున్నారు, మేము సిద్ధం అంటున్నాం, వాళ్ళు రా కదలరా అంటున్నారు, వాళ్ళు రా కదలరా అంటున్నారు. వాళ్ళు వచ్చేసరికి మేము యుద్ధాన్ని పూర్తి చేస్తాం, విజయం వైపు.